ఇట్లా కొద్దిగా
ఎంత పొడవు అయిపోయింది.
లోపల
తర్వాత వేస్తాను. ఓకే, అటు ముందుకు జరుగు. అందరు రండి.
ఆంటీ జరగ, ఆంటీ జరగ, ఆంటీ.
తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుంచి మొదలవుతున్నటువంటి మరి బతుకమ్మ సంబరాలు ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఆడకూతురు వారి కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో ఆనందోత్సవాల మధ్య ఈ పండుగ నిర్వహించుకోవాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఆడకూతురులందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తాను. దేశ విదేశాలలో కూడా ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలు ఈ మన తెలంగాణ ఆచారాలను, సాంప్రదాయాలను మరి ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి పండుగ కాబట్టి మరి ఈ పండుగను మనం ఎప్పుడు కూడా కొనసాగిస్తూ భవిష్యత్ తరాలకు అందించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్ తరాలు తప్పకుండా నేర్చుకోవాలి ఈ పండుగలో ఉన్నటువంటి పూలను పూజించే పండుగ కాబట్టి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజు ఇంత పవిత్రమైనటువంటి
బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. బతుకమ్మ అంటేనే చెరువులను పూజించుకునే పండుగ, చెరువులను శుద్ధి చేసుకునే పండుగ, పూలను పూజించుకునే పండుగ. ప్రపంచంలోనే మరి తెలంగాణలో మొదటిదైతే కేరళలో కూడా వాళ్ళు కూడా పూలను పేర్చి ఓనం చేసుకుంటా ఉన్నారు. మనం 9 రోజులు చేస్తే వాళ్ళు 10 రోజులు, కొంత ఇట్లాంటిది ఉంది. కానీ ప్రపంచంలోనే అత్యంత గొప్ప పండుగ మనం భావించి 9 రోజులు చేసుకుంటాం. ఆడకూతుర్లు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి వాళ్ళ కష్టాలను ఒలకబోసుకునే పండుగ, అదే విధంగా అన్నదమ్ములతో ఆనందంగా ఉండే పండుగ. కాబట్టి ఈ సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ లేవు. వీటిని కాపాడుకొని భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత నేటి తరం మీద ఉంది. కాబట్టి కనీసం ఈ 9 రోజులైనా మా ఆడకూతుర్లను మంచిగా స్వేచ్ఛగా ఆడుకోనివ్వండి, పాడుకోనివ్వండి, ఎదగనివ్వండి. మరి ఉద్యోగ ఉపాధి రాజకీయాలలో మరింత ఉన్నత స్థానంలోకి వచ్చే విధంగా కుటుంబ సభ్యులు, ఈ నేటి సమాజం కూడా ఆడకూతుర్లకు అండగా ఉండాలని ఈ పండగ సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రతినబూనాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.